నమస్తే దోస్తులు, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారులే? మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే జర సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీ ముందుకు బీన్స్ మసాలా కర్రీతో వచ్చేసానండి. అండ్ ఇది మన రైస్లో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. సో దీనికోసం మనం వాడే ఇంగ్రీడియంట్స్ అండ్ చేసే విధానం చిటికలో మీకోసం చెప్పేస్తాను. సో మనం ముందుగా కళాయి పెట్టుకోవాలి. ఆ కళాయిలో two tablespoon of oil వేసుకోండి. అది కొద్దిగా వేగిన తర్వాతకి మనము తాలింపు గింజలు అండ్ అల్లంని పచ్చిమిర్చి యాడ్ చేసి వేయించుకోండి. కొద్దిగా అల్లంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఓకే, తర్వాతకి ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాము, దాన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని నీట్గా దోరగా వేగేంత వరకు వేయించుకోండి. సో మనకి ఇది లైట్ గోల్డెన్ కలర్లోకి మారిపోతుంది, అప్పటి వరకు కూడా వేయించుకోండి. మీరు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. సో చూసారా, కాస్త రంగు అనేది మారింది. సో ఇందులో మనం చిటికెడు పసుపు వేసుకొని కలిపేసుకోండి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని యాడ్ చేసేసి కలుపుకోండి. కొద్దిసేపు మనం హై ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఉప్పు యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసి నీట్గా కలుపుకోండి. ఆ తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాతకి నేను ఒక టమాటోని యాడ్ చేస్తున్నాను. ఒకటి కానీ రెండు కానీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ అది కొద్దిగా టొమాటో సాఫ్ట్గా అయిన తర్వాతకి ఉప్పు, కారం, ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వండి. ఓకే, కాస్త మగ్గిన తర్వాతకి మనం చూస్తున్నట్లయితే ఇది నీట్గా కనిపిస్తుంది. కొద్దిగా కొబ్బరి తురుము అనేది యాడ్ చేయండి. ఎండు కొబ్బరి తురుము యాడ్ చేసుకోండి. దీనివల్ల మనకి చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అండ్ మనము గ్రేవీ కోసము ఒక్క టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపిండి అండ్ వాటర్ యాడ్ చేసుకోండి. So one glass of water or one cup of water add చేసుకోండి. మీకు గ్రేవీని అండ్ ఆ స్పైసెస్ని కూడా మిస్ చేయకుండా నీట్గా ఉంటుంది. సో కొద్దిగా మగ్గిన తర్వాతకి ధనియా గో గరం మసాలా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. వేడివేడిగా మన beans masala curry అయితే రెడీ.